అందరికీ నమస్కారం అండి. ఇది ఐదు ఎకరాల నలభై సెంట్లు తా ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్న తార్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూశారు. ఐదు ఎకరాల నలభై సెంట్లు, ఎకరం ధర వచ్చి మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ప్రస్తుతం ఏదైతే తార్ రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, ప్రజెంట్ తార్ రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ అవుతుందండి. మనకి సుమారుగా డబల్ రోడ్డుకి వచ్చేసరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మనం డబుల్ రోడ్ నుంచి సింగిల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత సైటుకి దగ్గరలో ప్రస్తుతం కన్స్ట్రక్షన్ అవుతుందండి రోడ్డు వచ్చేసి. ఇది అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అండి. అలాగే చోడవరం మండల కేంద్రానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మనకి ప్రస్తుతం కా తార్ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఈ సైట్కి రెండు రోడ్లు ఉంటుంది, ఉత్తరం రోడ్డు, తూర్పు రోడ్డు మీరు వీడియోలో చూస్తున్నారు. మనం ప్రజెంట్ ఇదేనండి మనం చూడబోయే ఐదు ఎకరాల నలభై సెంట్లు సైట్ వచ్చేసి రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు చూడవచ్చు. మన సైట్కి పక్క సైట్ అండి ఈ సైట్ వచ్చేసి. మొత్తం ఐదు ఎకరాల నలభై సెంట్లు తార్ రోడ్డు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్న తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ప్రజెంట్ అయితే రోడ్డు ఫామ్ అయింది, తారు అయితే వేయలేదు. మనకి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, చోడవరం మండల కేంద్రానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఇది విలేజ్. ఇది మనం రెండో రోడ్డు అండి, ఇది తూర్పు రోడ్డు. గతంలో మనం ఉత్తరం రోడ్లో ప్రయాణించాం. ప్రజెంట్ అయితే ఈ సైట్కి తూర్పు రోడ్లో మనం వెళ్తున్నామండి. మీరు చూడవచ్చు, తూర్పు రోడ్లో మనకు త్రీ ఫేస్ కరెంటు కూడా సైట్లో అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. పక్కనే పెద్ద ఫామ్ ల్యాండ్ అనేది ఉంది. ఆ సైట్కి అండి ఈ రోడ్డు వచ్చేసి మనకి మనం కూడా ఉపయోగించుకోవచ్చు ఈ రోడ్ని. మొత్తం ఐదు ఎకరాల నలభై సెంట్లు, ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే మన టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. ఈ సైట్ కానుకొని కొబ్బరి ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూడవచ్చండి. ఒక విలేజ్ కానుకొని ఉంటుంది సైట్ వచ్చేసి. సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది వీడియో స్టార్టింగ్లో మీరు చూసారండి. సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూశారు. మెయిన్ రోడ్డుకు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో డబుల్ రోడ్డుకి ఉంటుందండి. ఆరు కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం అండర్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. ప్రజెంట్ తార్ రోడ్డు అనేది రెండు రోడ్లు ఉంటాయి, ఉత్తరం రోడ్డు ఒకటి, తూర్పు రోడ్డు ఒకటి ఉంటుంది సైట్ కానుకొని.
పరమటన విలేజ్ అనేది ఉంటుందండి. సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూడవచ్చు క్లియర్గా. సాయిల్ అనేది ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడవచ్చు. పూర్తిగా ఎర్రనేల వస్తుందండి. సాయిల్ అయితే మనకి చాలా బాగుంటుంది. అన్ని పంటలు కూడా పండుతాయండి. ఈ ఏరియాలో వంద అడుగులు డ్రిల్ వేసినట్లయితే మనకి రెండు ఇంచుల వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారండి. దీనికి దగ్గరలోనే రెండు రిజర్వేర్లు ఉన్నాయండి. దగ్గరలో అంటే సుమారుగా మనకి ఒక ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు ఈ సైట్కి ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు రెండు రిజర్వేర్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాటర్కి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. త్రీ ఫేస్ కరెంట్ అనేది మీరు సైట్లో ఉంది, మీరు వీడియోలో చూడవచ్చండి. బిట్టు స్వరూపం అనేది వీడియో స్టార్టింగ్లో మనకి గ్రీన్గా ఉంటుంది. అది గ్రీన్గా ఉండేది, గ్రీనిష్గా ఉండేది ఏదైతే ఉందో అదంతా కూడా మనకి సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది చూపించడం జరిగిందండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్లు, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి అరవై ఎనిమిది కిలోమీటర్లు, చోడవరం మండల కేంద్రానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. డబల్ రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అండి. ప్రస్తుతం అయితే కిలోమీటరు కిలోమీటర్న్నర దగ్గర రోడ్డు అనేది కన్స్ట్రక్షన్ అవుతుందండి. తార్ రోడ్డు వేస్తున్నారు. మిగతా నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు కూడా ప్రజెంట్ గ్రామాల్లోకి వెళ్ళే సింగిల్ తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సైట్ అయితే మాత్రం రేటు రీజనబుల్గా tar road under construction tar road రెండు రోడ్లు కలయికతో ఒక విలేజ్కి ఆనుకొని ఉందండి. బిట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రేట్ రీజనబుల్గా ఉందండి. మనకి విలేజ్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోలో కూడా చూస్తున్నారు. ఎక్కడికక్కడ ఎకరం బిట్లు వేసి ఉంచడం జరిగిందండి. గతంలో సరుగుడు తోటలు, అలాగే వరి పంటలు, చెరుకు తోటలు కూడా ఈ సైట్లో వేయడం జరిగిందండి. మీరు వీడియోలో పూర్తిగా చూడవచ్చు. సాయిల్ అయితే మాత్రం మంచి సాయిల్ అండి. మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు వీడియో స్టార్టింగ్లో బిట్ ఏ విధంగా ఉన్నదనేది వీడియో స్టార్టింగ్లో మ్యాప్ గీసి పెట్టానండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల కూడా మనకి అన్ని రకాల పంటలు పండుతాయి. మీరు వీడియోలో చూడవచ్చు. పక్కనే మన సైట్కి ఆనుకుని కూడా కొన్ని రకాల పంటలు అనేవి ఉన్నాయండి. మన మన సైటులో త్రీ ఫేస్ కరెంట్ త్రీ ఫేస్ కరెంట్ అనేది ఉందండి. పక్కనే కూడా మంచి ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. చుట్టుపక్కల కూడా రాజులు, రెడ్లుకి సంబంధించి, చౌదరీస్కి సంబంధించి కూడా మనకి చాలా పెద్ద పెద్ద సైట్లు ఉన్నాయండి. కొబ్బరి తోటలు, ఎర్రచందనం ఫార్మింగ్, ఇలానే మామిడి తోటలు, జీడి తోటలు, ఫామ్ ఆయిల్ తోటలు, ఇలా చాలా అన్నీ కూడా మనకి ఈ సైటుకి దగ్గరలో చాలా ఎక్కువ ఉన్నాయండి. వాటన్నిటికీ కూడా ఇదే రోడ్డు. ఈ రోడ్డు నుంచే వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే అండర్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. తార్ రోడ్డు వచ్చేసి మనకి రెండు రోడ్లు కార్నర్ బిట్టు. ఈ సైట్కి వచ్చేసి ఈశాన్యం నుంచి ఎంట్రీ అవుతుందండి రోడ్డు. మీరు వీడియోలో గమనించాలి. మనం ఈశాన్యంలో నుంచి సైట్లోకి ఎంట్రీ అవుతున్నామండి. ఈశాన్యం నుంచి రోడ్డు అనేది ఉత్తరం, ఈ సైట్కి ఉత్తరం దిశగా ఒకటి వెళ్ళిపోతుంది. అలాగే దక్షిణం దిశగా ఒకటి వెళ్ళిపోతుందండి. అది తూర్పు రోడ్డు, ఇది ఉత్తరం రోడ్డు వస్తుంది. మీరు వీడియో స్టార్టింగ్లో మ్యాప్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ సాయిల్ అనేది మనకి మన సైట్కి పక్కనే రోడ్డు, మన సైట్కి ఆపోజిట్లో ఏదైతే సైట్ ఉందో ఆ సైట్ తాలూకు సాయిల్ అండి. ప్యూర్ Red soil వస్తుంది మనకి. ఈ సాయిల్, ఈ టైప్ ఆఫ్ సాయిల్లో అన్ని రకాల పంటలు పండుతాయండి. వాటర్ అనేది ఉంటే మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. వాతావరణం కూడా చాలా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. వైజాగ్ వచ్చేసరికి అరవై ఎనిమిది కిలోమీటర్లు, అనకాపల్లి జిల్లా కేంద్రానికి వచ్చేసరికి నలభై ఐదు కిలోమీటర్లు, చోడవరం మండల కేంద్రానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఐదు ఎకరాలు నలభై సెంట్లు, ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు చూడవచ్చు, రోడ్డు అంతా కూడా మనకి రెండు రోడ్లు కూడా మనకి మంచి రోడ్లేనండి. చుట్టూ కూడా మనకి ఏ విధమైన వాతావరణం అన్నది మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఓవరాల్గా సైట్ అయితే బాగానే ఉంది. రేట్ కూడా రీజనబుల్ అండి. రీజనబుల్ రేట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం నిరంతరం ఎన్నో రకాలైన భూములు చూస్తుంటాం కదండి, ఎన్నో రకాలైన భూములు చూస్తూ ఉంటాం కాబట్టి రీజనబుల్ రేట్ అని అనుకుంటున్నాను.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. మన వీడియోలన్నీ చాలా జెన్యున్గా ఉంటాయి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.